శ్రీ నమః నమ శ్రీమాత్రే నమ జయసంత్ శ్రీమాత శ్రీ గురుజో నమ మన ఛానల్కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే రేపటి రోజున ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి దాకా చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి ఇక వివరాలకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి ఈ రాశికి అధిపతి అంగారకుడు రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే కనుక వ్యాపారులకు అనుకూలమైన అద్భుతమైన లాభదాయకమైన రోజుగా సాగబోతూ ఉంది మీ వ్యాపారంలో చక్కటి లాభాలు చూస్తారు ఒత్తిడి నుండి మీరు బయటపడతారు మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి అవుతాయి ఇక కెరియర్ పరంగా కూడా రేపటి రోజున మీకు కొత్త కొత్త అవకాశాలు రాబోతు ఉన్నాయి మీరు రేపటి రోజున కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలు మీకు పేరు ప్రఖ్యతలు పెరగబోతూ ఉన్నాయి మీ పై అధికారులతో మీరు ప్రశంసలను అందుకుంటారు అదేవిధంగా మీరు చేసే పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు ఈ రాశి వారికి రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి అలాగే రేపటి రోజున కొత్తగా వివాహమైనటువంటి దంపతులకు కూడా ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా మీకు సంతోషకరంగా మారబోతూ ఉన్నాయి కుటుంబంలోనూ మనస్పర్ధాలు కూడా తొలగిపోయి మీరు హాయిగా ఉంటారు ఇక కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది ఈ రాశి వారికి మంచి లాభపూరితంగా రేపటి రోజు అనేది గడవనుంది ధన ఆదాయం పెరుగుతుంది నిరుద్యోగులకు మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి విద్యార్థులకు విద్యకు సంబంధించిన పనులు పూర్తి అవుతాయి ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమైన సమయం అలాగే ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ టెక్స్టైల్స్ పౌల్ట్రీ పలు రంగాలకు చెందిన వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది అదేవిధంగా కళాకారులకు చేనేత కార్మికులకు వృత్తి ఉద్యోగులకు అనుకూలమైన సమయం రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండేటటువంటి సమస్యల నుండి మీరు బయటపడటానికి అలాగే మీకు అనుకూలవంతమైన పరిస్థితులు కలగడం కోసం మీ ఇంటి దైవాన్ని ధ్యానించుకోండి అదేవిధంగా రేపటి రోజున మీకు శుభ ఫలితాలు కలగడం కోసం ఏదైనా ఆలయాన్ని దర్శనం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం చివరి దాకా చూడండి మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట యోగం ఉంటుంది శుభకాలం నడుస్తోంది ఉద్యోగంలో ఉత్తమమైన ఫలితం పొందుతారు ఇబ్బందులు తొలుగుతాయి ధనలాభం ఉంటుంది మిత్రుల ద్వారా ఒక పని పూర్తి చేస్తారు తగినంత విశ్రాంతి మీకు అవసరం ఒక ఆపద నుంచి మీరు బయటపడతారు శుభవార్త ఉత్సాహాన్ని ఇస్తుంది విష్ణు సహస్రనామం చదివితే మంచిది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను అధిగమించి త్వరగా విజయం సాధిస్తారు ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ధనలాభం ఉన్న ఖర్చు పెరుగుతుంది భూలాభం సూచితం సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు గౌరవం లభిస్తాయి శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది సహనం రక్షిస్తుంది సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి ఓర్పు సహనం చాలా అవసరం మిత్రుల సలహా పనిచేస్తుంది కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు వింటారు ఒక శుభవార్త సంతోషాన్ని ఇస్తుంది ఇష్ట దేవత దర్శనం మంచిది సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం లభిస్తుంది పనుల మధ్యలో ఆగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి కొందరి వలల సమస్య ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉండాలి ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి లక్ష్మీదేవిని ధ్యానిస్తే విజయం సిద్ధిస్తుంది కన్యరాశి రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది పలు మార్గాలలో విజయం సాధించే అవకాశం ఉంది ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి వ్యాపారం లాభసాటిగా మారుతుంది ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది పెద్దల నుండి తగిన ప్రోత్సాహం అందుతుంది ఆర్థిక అంశాలు శుభప్రదం శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి మనశ్శాంతి లభిస్తుంది తులారాశి తులారాశి వారికి ఆర్థిక అంశాలు బాగుంటాయి బుద్ధి బలంతో విజయం సాధిస్తారు ఇబ్బందులు తొలుగుతాయి లోతుగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది అధికారుల ద్వారా మేలు జరుగుతుంది ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి కలహాలకు అవకాశం ఉంది అపారథాలకు తావివ్వకూడదు దుర్గా ధ్యానం శుభాన్ని ఇస్తుంది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి అవరోధాలు ఉన్న పనులు పూర్తి చేస్తారు ధనలాభం ఉంటుంది పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది ఖర్చులు తగ్గించుకోవాలి కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు శివ ఆరాధన శ్రేష్టం ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తుంది అభిష్ట సిద్ధి విశేషంగా ఉంది వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది వ్యాపార లాభం ఉంటుంది వ్యతిరేకతలు తొలుగుతాయి మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది వాహన సౌక్యం ఉంటుంది అదృష్టవంతులు అవుతారు వివాదాల జోలికి పోవద్దు శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది ఇష్టదేవ దర్శనం మంచిది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి తెలివిగా అధిగమించండి సొంత నిర్ణయాలు వద్దు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి పట్టు విడుపులతో వ్యవహరించాలి ఒక విజయం మీకు చేకూరుతుంది ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి ఇష్టదేవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం వ్యక్తిగత అభివృద్ధి సూచితం నిరుత్సాహానికి తావేయకుండా పని పనిచేసుకోవాలి వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది ఆరోగ్యం పైన శ్రద్ధ చూపండి ఆంజనేయ స్వామిని స్మరించండి మేలు జరుగుతుంది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది కోరుకున్న జీవితం లభించబోతూ ఉంది ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది వ్యాపార పరంగా పైకి వస్తారు సొంత నిర్ణయం మేలు చేస్తుంది ధనలాభం ఉంటుంది బంధువుల సహకారం లభిస్తుంది వృధా వ్యయాన్ని తగ్గించండి ఒక ముఖ్యమైన పని మీరు పూర్తి చేస్తారు సమస్యల నుండి మీరు బయటపడతారు రుద్రాభిషేకం మీకు మేలు చేస్తుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే డైలీ రాసే ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్